వరంగల్ జిల్లా రాయపర్తి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బుధవారం మండల ప్రజా పరిషత్ పాలకవర్గం పదవీ కాలం పూర్తయిన సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎంపీపీ, వైస్ ఎంపీపీ, ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులు పదవీ కాలం విజయవంతంగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారిని మండల ప్రజా పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు, అధికారులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను కాకుండా మా శ్రీమతి జెడ్పీటీసీ గుండి ఎంపీపీ గారు మరి రామ్ రాంబాబు గారు ఉన్నప్పుడు అప్పుడున్న పరిస్థితుల లోపల ప్రభుత్వం ఎక్కువ నిధులు లేకుండా ఉండేది. ఒక చిన్న అభివృద్ధి చేయాలంటే ఒక బోరింగ్ కనుక వేస్తే ఆ యొక్క సమూహం ఆ గ్రామం వాళ్ళు చాలా సంతోషపడేది. ఇప్పుడు బోరింగ్ కాదు కదా, బావి తవ్విన ఎవరు సంతోషపడతలేరు. అప్పుడు వేలల్లో మాత్రమే ఉండే. కేవలం ఎంపీపీ గారికి రెండు లక్షలు, జెడ్పీసీ గారికి రెండు లక్షలు మాకు నిధులు వస్తే ఆ నిధులను నాలుగు లక్షలను ఎట్లా చేయాలి ఏందనేది మరి ఇప్పుడు అందరం కలిసి కూర్చొని ఆడ పదివేలు ఆడ పదివేలు పెట్టినాం. ఇప్పుడు రెండు లక్షలు కాదు, ఇరవై లక్షలు కాదు, ఇరవై కోట్లు వస్తాయని వస్తాయి. కాకుండా అభివృద్ధి అదే స్థాయి ఉన్నది, కోరికలు అదే స్థాయిలో ఉన్నాయి. మరి దేంట్లో అయినా ఒకటైతే నేను వేదిక మీద ఉన్న వాళ్ళకు విన్నపం చేస్తున్నది ఏంటంటే, ఎంత ఉత్సాహం ఉన్నా, ఎన్ని నిధులు వచ్చినా, పాలకవర్గం ఎంత పనిచేయాలన్నా దానికి చేదోడు వాదోడుగా అధికారులు సహకరిస్తే తప్పకుండా మరి ఏ ఆవాసాలు అయినట్టు అయినా కూడా అవి తప్పకుండా అభివృద్ధి పదంలోకి పోతాయి. ఇప్పుడున్న జనరేషన్ లోపల పాత తరం లోపల యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, డెబ్బై ఏళ్ళ వాళ్ళు నాయకులు ఉండేది. ఇప్పుడు యంగ్ జనరేషన్ వస్తుంది. మరి ఒకరు చూసి ఒకరు పోటీ పడతారు. ఇప్పుడున్న మన ఎమ్మెల్యేలలో కూడా చాలా మంది యంగే ఉన్నారు. మరి అదేవిధంగా ఎన్నికలలో మరి అభివృద్ధి చేయాలి, మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని పోటీ పడాలి. కృతజ్ఞత తెలుపుతూ అవకాశం ఇచ్చినటువంటి అన్వేట్ గారికి ప్రత్యేక అభినందనలు ముగిస్తుంది.
Thank you sir. N R E G S A P O sir Kumar Swamy sir గారిని మాట్లాడాల్సింది. సార్, దయచేసి తక్కువ సమయం తీసుకోవాలి సార్.
చేస్తాం అనేది దయచేసి మీ మనసులో ఉంటే తొలగించుకోండి. మీరు పదవి నుండి వీడుకోలు పొందుతున్నారు కానీ ప్రజాసేవ నుంచి వీడుకోలు పొందడం లేదు అనేది నేను చెప్పదలుచుకున్నా. రెండవది, ఉపన్యాసాలు ఇచ్చే వేదిక అంటే ఇంకా పెద్ద టైం ఏమి ఇవ్వలేదు, రెండు మూడు విషయాలు చెప్తా. అంటే మండల పాలకవర్గంతో నాకున్న అనుబంధం ఐదు సంవత్సరాలు. అంటే ఈ టీం మొత్తం నేనున్నప్పుడే వచ్చింది. అంటే వాళ్ళతో నాకు సుదీర్ఘ అనుభవం అనుబంధం ఉంది. వాళ్ళందరూ కూడా.
ప్రజా సమస్యల పట్ల సానుకూల స్పందన ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే గౌరవ ఎంపీపీ గారి గురించి చెప్పాలంటే చాలా సౌమ్యులు, మృదు స్వభావి. ఎప్పుడు చూసినా ఆయన కారులో ఏవో పుస్తకాలు ఉంటాయి. నేను వచ్చినాక నాకే మూడు పుస్తకాలు గిఫ్ట్ ఇచ్చారు. ఒకటి అందెశ్రీ గారి తెలంగాణ ఉద్యమ పాటల సంకలనం, నెక్స్ట్ వివేకానందుని బోధనలు, వివేకానందుని ఉత్తరాలు, ఎప్పుడు కూడా ఈ చదవాలన్న అభిలాష వారిలో చూడడం జరిగింది. ఇంకొకటి, ప్రతి మండల పరిషత్ జనరల్ బాడీకి ఒక వక్తను తీసుకొచ్చి ఒక మంచి ఉపన్యాసం, ఇది ఒక మంచి పద్ధతి ఓ కేవలం ఈ రాయపర్తి మండలంలో నేను గమనించడం జరిగింది. సాధారణంగా ఎవరైనా కూడా జనరల్ బాడీని తూతు మంత్రంగా ముగిస్తూ ఏదో ప్రజా సమస్యలు చర్చించి అక్కడికే క్లోజ్ చేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉండేది. వేరాజ్ ఇక్కడ రాయపర్తి మండలంలో మాత్రం ఒక ఏదో ఒక టాపిక్ మీద ఒక మంచి, ఇప్పుడు వారు చెప్పిన మంచి వక్తను ఒక ఒక టాపిక్ మీద మంచి స్పీచ్ ఇచ్చి ప్రజాప్రతినిధులను చైతన్యపరచడం, తద్వారా మండల ప్రజలను చైతన్యపరచడం, ఇలాంటి మంచి సత్స మంచి సంప్రదాయాన్ని నెలకొల్పినటువంటి గౌరవ ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మీకు మీ పాలక.